జగన్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ అవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. వారు మరి పెట్టినటువంటి మేనిఫెస్టో కానివ్వండి, పేద ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి హామీలు కానీ అవన్నీ కూడా సక్రమంగా అమలు అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. దానిలో భాగంగానే మేము కూడా మరి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మరి మంచి జరగాలి అంటే పేద ప్రజలకి ఇంకా మరి అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రోజున జాయిన్ అవ్వడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున వైఎస్ఆర్సీపీలో మేము జాయిన్ అవడం జరిగింది. ఏలూరు కాన్స్టిట్యున్సీని బాగా డెవలప్ చేయడానికి కానివ్వండి, మరి ఆళ్ళనాని గారు ఉన్నారు. మరి ఆళ్ళనాని గారి ఆధ్వర్యంలో అట్లాగే వైవి సుబ్బారెడ్డి గారు మరి మా ఇన్ఛార్జ్ కింద ఉన్నారు మా రెండు జిల్లాలకి. వారి ఆధ్వర్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి చేత మరి ఏలూరు నగరాన్ని, ఏలూరు కాన్స్టిట్యున్సీని బాగా అభివృద్ధి చేయడానికి అనేక రకమైనటువంటి నిధులు తీసుకొచ్చి మరి ఏలూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తాం. అట్లాగే మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకమైనటువంటి పథకాలు అన్ని వర్గాల వారికి, అన్ని కులస్తులకు అనేక రకమైనటువంటి పథకాలు పెట్టారు. అవన్నీ కూడా ప్రజల్లోకి అందేలాగా తీసుకెళ్లే బాధ్యత మరి ఆళ్ళనాని గారు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, నేను కానివ్వండి చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నాలుగున్నర సంవత్సరాల నుంచి మేము ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఏ రకంగా కష్టపడుతున్నామో మరి అందరికీ తెలిసిన విషయమే. అయినా కానీ కనీసం మాకు గుర్తింపు కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అవమాన పాలు చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబోయే సీఎం గారు అని చెప్పి రాష్ట్రం అంతా కూడైకి వస్తుంది. మరి ఈ సందర్భంలో ఆయన చేత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అయిన తర్వాత మరి ఏలూరు నగరాన్ని, కాన్స్టిట్యున్సీని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించాలి, వాళ్ళందరికీ కూడా మేము అందుబాటులో ఉండాలని చెప్పి మరి నాని గారి నాయకత్వంలో మేము కష్టపడి పనిచేసి మరి ఆళ్ళనాని గారిని భారీ మెజార్టీతో గెలిపించి తీసుకొచ్చే బాధ్యత మేము మా సాయశక్తితో మేము కృషి చేస్తాం.